Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Sir, హైదరాబాద్లో Hydra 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 దాదాపుగా మనం నెల రోజుల నుంచి వింటూనే ఉన్నాము. మూసీ ప్రక్షాళన కోసము CM Revanth Reddy ఆ మూసీ సుందరీకరణ అనే టెండర్లు కూడా తీసుకొచ్చారు, వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు. సో థీమ్స్ నగరం, లండన్లో ఏదైతే థీమ్స్ నగరం ఉందో ఆ రకంగా హైదరాబాద్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో Hydra ను తీసుకొచ్చారని చెప్తున్నారు. కానీ దీనివల్ల పేద ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ఈ ఈ
హైకోర్టు కూడా మొట్టికాయలు వేసింది. ఏం చెప్తారు దీని మీద?
ఈ డైలాగులు మాట్లాడటానికి ఏముంది కానీ దానిలాగా చేస్తాను, దీనిలాగా చేస్తాను. అసలు హైదరాబాద్ హైదరాబాద్ లాగా కాపాడితే చాలు. ఈ పర్మిషన్లు ఈ కూలగొడుతున్నారు ఇప్పుడు. కూలగొట్టే ఇవి రేవంత్ రెడ్డికి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా కూలగొట్టడానికి ఈ పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? మీ ప్రభుత్వం. ఇవాళ కాదు, మీ Congress ప్రభుత్వంలోనే ఎన్ని 10 ఏళ్ల క్రితం మూసి అన్ని ఇల్లు కడతా ఉంటే, 20 ఏళ్ళ సంవత్సరం కొడతా ఉంటే పర్మిషన్లు ఇచ్చేసేసి డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇచ్చింది మీ ప్రభుత్వాలు కాదు. మీరు అప్పుడేమో డబ్బులు తీసుకుని ఇస్తారా? వాడు కరెంట్ ఇచ్చారు, డ్రైనేజ్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు. ఈ కనెక్షన్లు ఇవ్వడం ఎందుకు ఇచ్చారు? మీరు ఇవ్వకుండా ఉంటే వాడు కొనడు కదా. మీరేమో ఇచ్చేస్తారు, డబ్బులు తీసేసుకుని ఇష్టం వచ్చే పర్మిషన్లు ఇచ్చేసి ఇవాళేమో మళ్ళీ డబ్బుల కోసం కూలగొడతారు పేదల్ని. ఉన్నవాడిని మాట్లాడరు, ఏ ఓవైసీది పగలగొట్టరు, పొంగులేటిది పగలగొట్టరు, కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడి పగలగొట్టరు, నీ అన్నది పగలగొట్టవు, వీళ్ళందరికీ నోటీసులు గడిది గుడ్డులు అలా డ్రామా చేస్తావు, పేదలతో పగలగొట్టేస్తావు. వాడు నా 20 ఏళ్ళు నా 30 ఏళ్ళు కష్టపడి సంపాదించిన దాంట్లో ఒక పూట అన్నం తిని ఒక పూట అన్నం తినకుండా రూపాయి రూపాయి పేర్చుకుని ఇటుకట్లాగా పెట్టుకుని కష్టపడి ఆ ఇల్లు కట్టుకుంటూ కొనుక్కుంటే ఇవాళ కూల్చేస్తావా? ఎలా కూర్చో? వాళ్ళు రీహాబిలిటేషన్ చేయించు ముందు. అసలు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు బొక్కలో పెట్టు ఫస్ట్. దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మొగాడివైతే, నువ్వు కనుక నిజమైన రాజకీయ నాయకుడు అయితే, నిజమైన ప్రజల కోసం ప్రజాపాలన చేస్తున్న నాయకుడు అయితే, ఉన్న సొల్లు కబుర్లు ప్రజాపాలన గడిది. ఇదే ప్రజాపాలన, ఇదే ఇందిరమ్మ పాలన, ఇదే నువ్వు చేసేది. పేదల కడుపు కొట్టి, పేదల కష్టాన్ని కొల్లగొట్టి ఇచ్చిందేమో పర్మిషన్ మీరు. వాడు పర్మిషన్ ఉండబట్టి వాడికి ఏం తెలుసు? నువ్వు పర్మిషన్ ఇవ్వకపోతే లే గవర్నమెంట్ ఒప్పుకోలేదు కట్టుకోడు కదా. నువ్వు పర్మిషన్ ఇస్తేవి, అన్నీ ఇస్తేవి, ఇచ్చినాక వాడు కొనుక్కున్నాక ఇవాళ వచ్చి 20 ఏళ్ళ తర్వాత కూలగొడతానంటే ఎవడి కష్టాన్ని ఎవడు దోచుకుంటున్నావు? నీకు కూడా బిల్డర్స్ నుంచి డబ్బులు కావాలి, సూట్ కేసులు కావాలి నీకు. అందుకోసమని మళ్ళీ నీ మనుషులను పగలగొడితే నీ మనుషులు దగ్గర రివర్స్ అవుతారు కదా. అపోజిషన్ పార్టీ యొక్క మనుషుల్ని ఏదో కక్ష సాధిస్తున్నట్టు ఉంది. గ్రేటర్ హైదరాబాదు రంగారెడ్డి జిల్లా మాకు మా పార్టీకి ఓట్లు వేయలేదు కనుక మీ మీద కక్ష సాధిస్తాం అన్నట్టు ఉంది తప్పితే పొలిటికల్ వెండెట్టలాగా ఓట్లు వేయలేదు కనుక మేము మిమ్మల్ని నాశనం చేస్తాం, మీ జీవితాలను చేస్తామన్న దౌర్భాగ్యపు దుర్మార్గపు దురాలోచన తప్పితే మరొక సజావుగా ఏమి కనపట్ల.
బుద్ధి జ్ఞానం ఉండాలి మనుషులకి. బుద్ధి కడుపుకు అన్నం తినే మనుషులైతే ఈ పని చేయరు. పేదలు వాళ్ళు ఎంతో కష్టపడి ఇన్ని సంవత్సరాలు కష్టపడితే కట్టుకునే ఇల్లుని అంత నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తావా? వాళ్ళకు టైం అన్నా ఇవ్వాలి, లేదు రీహాబిలిటేషన్ వేరే చోటన్నా చూపించాలి. ఇప్పుడు వాళ్ళ డబ్బులు ఎవరు కడతాడు? బ్యాంకు అప్పు ఎవడు కడతాడు? బ్యాంకుల అప్పులు నువ్వు కడతావా? బ్యాంక్ అప్పులు కట్టా బ్యాంక్ కట్టకపోతే బ్యాంక్ వాడేమో ఇంటికి మనుషులు పంపిస్తూ ఉంటాడు, ఇవ్వకపోతే రౌడీలను పంపిస్తూ ఉంటాడు. ఈ అరాచకాలన్నీ జరుగుతాయి. ఎవరిని ఎవడు ఫేస్ చేసేది? ఎవడు వాడు కష్టార్జితాన్ని నువ్వు అర్థం పర్థం లేక శుతిసన లేకుండా, పైగా ఆ రంగనాథ్ మాట్లాడతాడు, మేము ఎవరిని పేదలు కోసం నువ్వు కొలతలు చేస్తున్నావు, కోలుస్తున్నావు, మళ్ళీ సినిమా డైలాగులు మాట్లాడతాడు. నువ్వు ఒక ఆఫీసర్వా లేకపోతే చెంచాగాడువా? నువ్వు ఆఫీసర్వా లేకపోతే ప్రభుత్వానికి చెంచావా? ప్రభుత్వం కోరుకున్నట్టు ప్రతిపక్ష పార్టీలు బిల్డర్స్ ఎవరున్నారో వాళ్ళు కట్టింది ఎక్కడైనా కూల్చండి, మిగతా లేబర్ ఎవరైనా సరే వాళ్ళకి అక్కడ మన ఎమ్మెల్యే లేడు కనుక కూల్చేయండి అన్నట్టు కనపడుతుంది. అంతే మనుషులకి ఇంగిత జ్ఞానం కావాలి. ఇక అది చేస్తాను ఇది చేస్తాను ఈ సొల్లు కబుర్లు ఎందుకు? ప్రజలు శాపం, అందుకనే పేదల శోకం ఘోర శాపం మారిపోవని అగ్నిగణం రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి. అగ్నికి ఆహుతి అయిపోతాడు. పేదలు చెమటోడ్చి కష్టజీవులు వాళ్ళు, కష్టంతో వాళ్ళ కష్టంతో కట్టుకునే ఇల్లు మీకు మళ్ళీ నీ దోచుకున్న వాళ్ళు కాదు, నీకు మళ్ళీ రియల్ ఎస్టేట్లో కమిషన్ ఏజెంట్లు చేసి దోచుకున్న వాళ్ళు కాదు. వీళ్ళందరూ కష్టపడి చెమటోడ్చి వాళ్ళ కష్టార్జితంతో రూపాయి రూపాయి పోగేసుకుని కట్టారు. వాళ్ళ ఇల్లు అలా కూలుస్తావా? అంత అర్జెంట్ ఏమొచ్చింది? అర్జెంట్ ఏమో రీహాబిలిటేషన్ చేసి కూల్చు. నేను Hydra తప్పు అంటలా, Hydra కరెక్టే మంచిదే, కానీ అందుకని దానికి ఒక విధి విధానాలు ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళవు, నీ వాళ్ళ జోలికి వెళ్ళవు, బయట వాళ్ళకి అపోజిషన్ పార్టీ వాళ్ళ అంటే అందరిని బెదిరించి నీ దగ్గర లాక్కుని వాళ్ళని బిల్డర్స్ దగ్గర సూట్ కేసులు తీసుకుని నువ్వు నీకన్నా కోమటిరెడ్డి కన్నా ఎక్కువ సూట్ కేసులు నువ్వు ఇవ్వాలి. మీ తాపత్రయం అది. మీ ఇద్దరి మధ్య ఎవరు బలమైన సూట్ కేసు, ఎవరు ఘనమైన సూట్ కేసు ఇవ్వగలరు? కోమటిరెడ్డి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి రేవంత్ రెడ్డి, మీ ఇద్దరు ఆ పోటీ తప్పితే ప్రజల గురించి ఆలోచన లేదు మీకు. ఆ పోటీ ఎందుకంటే ఎవడు ఎక్కువ ఇస్తే వాడు రెండో కృష్ణుడు. సో నువ్వు కంటిన్యూ అవ్వాలంటే నువ్వు అతనికన్నా పెద్ద సూట్ కేసులు ఇవ్వాలి, లేకపోతే అతను ఇస్తాడు పెద్ద సూట్ కేసులు, నీకేమో లేదు. నేను అన్నదాకా నువ్వు మినిస్టర్ కూడా కాదు, సడన్గా సీఎం అయ్యావు, నీకు ఇండస్ట్రీస్ లేవు, ఏమి లేవు, నీ రియల్ ఎస్టేట్ మీడియేషను బ్రోకరేజ్ తప్పితే నీకేం తెలీదు. అతనేమో ఆల్రెడీ మినిస్టర్గా చేశాడు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, సో అతను పెద్ద పెద్ద సూట్ కేసులు ఇవ్వగలడు, బలమైన బరువైన సూట్ కేసులు ఇవ్వగలడు. అందుకని అతనితో పోటీ పడాలి. పోటీ పడుతున్నాం కనుక ఇలాంటివన్నీ చేసి బిల్డర్స్ని వాళ్ళని దారిలో భయభ్రాంతులు చేసి దగ్గర తీర్చుకుని సూట్ కేసులు సంపాదించాలి. ఈ కార్యక్రమం తప్పితే దీంట్లో ఎక్కడైనా నిజాయితీ ఒక సజావుగా జరుగుతుంది, విధి విధానాలు కనబడుతున్నాయి. ఏంటంటే పేదలు అయ్యేవాళ్ళు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే జీవితంలో కళ సొంత ఇల్లు కావాలి. అది కష్టపడి చెమటోడ్చి వాళ్ళ సంపాదన కష్టపడి ఒక పూట తిని ఒక పూట తినకుండా, ఒక బట్ట మంచి బట్ట కట్టుకోకుండా మెట్లు ఇటుక ఇటుక చేరవేసుకున్నట్టు కట్టుకున్నారే వాళ్ళు. వాటిని కూల్చేస్తావా? దయాద కనీసం దాక్షిణ్యం లేకుండా, కనీసం కరుణా కటాక్షం లేకుండా వాళ్ళకి మీది కట్టుకున్నారు, సో మీకు ఇదిగో రీహాబిటేషన్, మీకు ఇల్లు ఇస్తాం. ఇప్పుడు వాడెవడో కట్టించినోడు డబ్బులు దొబ్బేశాడు, వాడు వెళ్ళిపోయాడు, వాడు ఉన్నాడో లోకల్లో ఉన్నాడో కూడా లేదు. ఇప్పుడు ఎవడు వీళ్ళ కాంపన్సేషన్ ఎవరిస్తారు? ఎవరిస్తారు వీడికి? బ్యాంకు లోన్ ఎవరు కడతారు? ఏమవుతుందో ఆలోచన లేదా పేదల విషయంలో? దుర్మార్గపు పాలన తప్పితే దౌర్భాగ్యపు దుర్మార్గపు దుష్ట దుర్నీతి పాలన జరుగుతుంది హైదరాబాద్.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్తున్నారు, వాళ్ళకి భూమి ఇస్తామని చెప్తున్నారు, జాగిస్తామని చెప్తున్నారు, డబుల్ బెడ్రూమ్
ఎప్పుడు కూల్చేసినాక నువ్వు ముందు అది ఇవిచ్చి కూల్చవయ్యా, ముందు వాళ్ళకి నువ్వు ఉండటానికి నివాసం ఇచ్చి కూల్చవయ్యా. కూల్చేసినాక మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి కట్టుకుంటారు వాళ్ళు, డబ్బులు నువ్వు ఇస్తావా?
17,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయని చెప్తున్నారుగా,
ఇవ్వు, ఇవ్వు, అలాట్ చెయ్యి,
మరి అది కేసీఆర్ కట్టించింది కదా
అలాట్ చేయమంటున్నాను. అది కట్టించాడు సరే, ఎవరు కట్టించాడు అది అలాట్ చేయి, అలాట్ చేసినా కూల్చు. వాళ్ళు సామాన్లు షిఫ్ట్ అవుతారు, అలాట్ చేసేసి 3 నెలలు టైం ఇస్తున్నాం, ఈ లోపల ఖాళీ చేయండి అని చెప్పి కూల్చు. వాళ్ళు అక్కడ ఉండగానే అరే వాడు సామాన్లు కూడా తీసుకోనేవు, గ్యాస్ బండ్లు తీసుకోవాలంటే తీసుకోనేవు, పట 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 అని కూల్చేస్తూ ఉంటే వాళ్ళ కన్నీరు, పేదల కష్ట చెమటోడ్చి బతికే కష్టజీవి కన్నీరు అగ్ని ప్రవాహం అవుద్ది, అది తెలుసుకోవాలి. చెమట యొక్క విలువ, చెమటోడ్చి కష్టపడి సంపాదించిన సొమ్ముతో కట్టుకున్న ఇల్లు అయ్యి ఆ చెమట అగ్నిగా మారుద్ది. వాళ్ళకి ఆ చెమట వాళ్ళ కంట నీరు కారితే అది అగ్నిగా మారుతుంది, మమ్మల్ని దహించేస్తుంది పవన్ చంద్రబాబు, సారీ రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
చంద్రబాబు దగ్గర సామంత్ రెడ్డిగా పనిచేసి ఆ చంద్రబాబు దుష్ట లక్షణాలన్నీ అబ్బినట్టున్నాయి నీకు. చంద్రబాబు సామంత్ రెడ్డిగా, తర్వాత రేవంత్ రెడ్డిగా ఓటు నేడు కేసు చంద్రబాబుతో సహచరం వల్ల ఆ దుర్మార్గపు ఆలోచనలని, ఆ దుష్ట ఆలోచనలన్నీ వచ్చినట్టు.